ఏం కూరగాయలో ఏం పాడో, కొనబోతే కొరివిగా ఉంది, అయినా తప్పదుగా. నీళ్ళు బంగారం గాను శుభాన్ని మార్కెట్కి వెళుతుంటే నువ్వు ఎదురొచ్చి తెచ్చావేమిటి?
నీ మొహాన శకునాలు కూడాను, నిన్నెవరూ ఎత్తుకోరలే.
అయ్యో రాత, నా మొహానికి తోడు ఎవరైనా ఎత్తుకుపోవడం కూడానా? ఏ కారు కిందో లారీ కిందో పడితే ఆ యమధర్మరాజు ఎత్తుకుపోతాడేమో అని నా భయం.
అది ఇలాగి నువ్వు బియ్యంలో రాళ్ళేరు తగలడు.
సరేలే.
బియ్యంలో రాళ్ళు, రాళ్ళల్లో బియ్యం.
ఎక్కడ వెళ్తున్నావు? ఎక్కడ వెళ్తున్నావు?
ఎదమున్న ముఖం వేసుకుని ఎదురొచ్చిన చాలక ఎక్కడికైనా అడుగుతున్నావా?
ఏమిటేమిటి నాది పెద్ద ముఖం, ఇది పెద్ద ముత్తైన ముఖం అయినట్టు.
నోర్మి, లేక లేక నేను మార్కెట్కు వెళ్తుంటే ఎక్కడికైనా అడుగుతావు. నేను ఏ సైకిల్ కిందన్నా పడితేనో
సైకిల్ ముక్కలైపోతుంది.
పిచ్చి పిచ్చి వాగుడు వాగుంటే పళ్ళు రాలగొడతాను. నేను అసలు మార్కెట్కే వెళ్ళను, నువ్వే తెచ్చుకో.
మరి డబ్బులు?
అందులోనే తగలెట్టాను ముప్పావలా.
ముప్పావల కాయగూరల కోసం మార్కెట్కు వెళ్ళాలా?
నమస్కారం అండి.
రామ్మా రా.
ఎలా ఉన్నారు? రాత్రి బాగా నిద్ర పట్టిందా?
రాత్రి బాగానే నిద్రపోయారమ్మా.
ఎంత విశ్రాంతి తీసుకుంటే అంత మంచిది. మందు తాగండి. ఏమండి ఏమండి
ఏమండి ఏమండి,
ఏమండి
ఇదిగోండి.
ఇలా రామ్మా, ఇలా రా.
I'm sorry.
Doctor గారు,
డాక్టర్, డాక్టర్, డాక్టర్ చూడండి,
ఇంజెక్షన్.
ఇదిగో డాక్టర్.
కంగ్రాచులేషన్స్ రాధ, నా మర్యాద నిలబెట్టావు. నూటికో కోటికో ఏ ఒక్కరి మీదనో నువ్వు చేసిన ట్రీట్మెంట్ పనిచేస్తుంది. అసలు నీకు ఆలోచన ఎలా వచ్చింది?
ఒకప్పుడు నా స్నేహితురాలు తల్లి ఒక హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుండేది. ఇలాంటి సమయాల్లో హృదయ స్పందన కలిగిస్తే మళ్ళీ బ్రతకొచ్చని ఆవిడ చెప్పిన మాట ఇప్పుడు గుర్తుకొచ్చింది డాక్టర్.
ఏమైనా ఆయన అదృష్టవంతుడు.
డాక్టర్, ఈయన భార్య.
She will be all right. శ్రోత పడిపోయారు. Come on.
Good morning sir.
Good morning Radhamma. లోపలికి రమ్మా. నీ దయ వల్ల మళ్ళీ సూర్యోదయం చూడగలుగుతున్నానమ్మా.
మీరు పెద్దవారు, దండం పెట్టకూడదు.
పెద్దవాడినేనమ్మా, కానీ నువ్వు దేవత అమ్మా. నాకు పునర్జన్మను ప్రసాదించిన దేవత అమ్మా. తల్లి రుణం తీర్చుకోవచ్చు, తండ్రి రుణం తీర్చుకోవచ్చు, నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కాకుండా ఉందమ్మా. చూడమ్మా, భగవంతుడి ప్రపంచంలో ఒక మనిషికి కావాల్సిన ఆస్తి అంతస్తు అన్నీ ఇచ్చాడమ్మా. కానీ నువ్వు అంతరించిపోతున్న ఆయుష్ పెంచి బ్రతికించావమ్మా. నీకేం కావాలో చెప్పమ్మా, నా సర్వస్వం నీకు అర్పిస్తానమ్మా. కన్న బిడ్డల కన్నా ఎక్కువగా చూసుకుంటాను. చెప్పమ్మా, చెప్పు.
నాకేమీ వద్దు సార్. మీరేదైనా ఇవ్వగల గొప్పవారని నేను మీకు సేవ చేయలేదు. ఒక మామూలు నర్సుగా నాకు చేతనైంది నేను చేశాను. మీ అదృష్టం కొద్దీ మీరు బ్రతికారు. అదే నర్సుగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీ మనసుకు ఏ విధమైన ఉద్వేగాన్ని రానివ్వకండి. ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోండి.
అమ్మా రాధ.
అమ్మా.
తీసుకో అమ్మా. అన్ని ఐశ్వర్యాలని మించింది ఐదోతనం. ఏది కాదన్నా ఏ ఆడది దీన్ని కాదనలేదు, కాదనకూడదు.
అలాగేనమ్మా. పసుపు కుంకుమలకున్న విలువ, మాంగళ్య బంధానుకున్న మహిమ నాకు తెలుసు. తీసుకుంటారమ్మా, తీసుకుంటాను.
అమ్మా, ఏమిటి పని? అపచారం
కాదమ్మా, ఆరాధన. ఈ Moodu Mulla Bandham ఏర్పడ్డ నాటి నుంచి అది కలకాలం నిలవాలని ఏ తల్లికి నోములు నోచాను, ఈ మాంగళ్యం కళకళ్లాడుతూ ఉండాలని ఏ దేవతను ఆరాధించాను, ఆ తల్లే నీ రూపంలో వచ్చి తెగిపోయిన బంధాన్ని జారిపోకుండా తిరిగి ముడివేసిందమ్మా. వెళ్ళమ్మా, కన్నుల పండుగ దీన్ని కట్టుకుని కనపడు.
శాంత,
అయ్యయ్యో, మీరు లేచొచ్చారేమిటండి?
నేను తీర్చుకోలేని రుణం నువ్వు తీర్చుకున్నావు శాంత.
లేదండి, ఆ అమ్మాయి రుణం ఇంతటితో తీరేది కాదు. బంగారు తల్లెల్లే ఉన్నావమ్మా. ఏది ఒకసారి అటు తిరుగు.
అమ్మా. ఇదేమిటమ్మా?
మా ముచ్చటమ్మా,
అది కాదమ్మా,
నాకు నీలాంటి ఆడపిల్ల లేని కొరత ఇలా తీర్చుకుంటున్నానమ్మా. నీకు అమ్మ అనిపించుకునే అర్హత నాకు లేదంటే చెప్పు.
అంత మాట అనకమ్మా. ఇంతకాలం మా అమ్మని కనీసం ఫోటోలో చూసుకునే భాగ్యం కూడా నాకు లేకపోయింది. ఇప్పుడు అది మీలో చూసుకుంటున్నానమ్మా.
పసుపు కుంకాలతో నూరేళ్లు చల్లగా వర్ధిల్లు తల్లి.
వెళ్ళొస్తానమ్మా.
అలాగే.
డాక్టర్, నిజంగా మీకు ఇలాంటి సిస్టర్?
నో, I mean అంతకంటే ఎక్కువ. రాధ మా నర్సింగ్ హోమ్లో ఉండడం నిజంగా మా అదృష్టం.
మురళి, ఏమిటలా చూస్తున్నావు?
ఎంత అందంగా ఉన్నావు రాధ నువ్వు. ఆ అచ్చం పెళ్లి కూతుర్లా ఉన్నావు. ఎంత ముద్దొస్తున్నావో తెలుసా?
కల ఎదురుగా నిలిచిందా, లయదలో కదిలిందా, శిల చిగురులు తొడిగిందా ఏమో. ఈ వేళ జరిగేది ఇంతే, ఈ తీపి తొలి తీపి అంతే. ఈ వేళ జరిగేది ఇంతే, ఈ తీపి తొలి తీపి అంతే. కల ఎదురుగా నిలిచిందా, లయదలో కదిలిందా, శిల చిగురులు తొడిగిందా ఏమో. ఈ వేళ జరిగేది ఇంతే, ఈ తీపి తొలి తీపి అంతే. వెలుగేలేని తూర్పులోన తొలి పొద్దు పొడిసిందా నేడే, స్వరమే లేని వీణియ పైన తొలి రాగం పలికిందా నేడే. అది నిజం, ఇది నిజం, కల నిజం, కథ నిజం, బాగుందా ఈ అనుభవం? ఈ వేళ జరిగేది ఇంతే, ఈ తీపి తొలి తీపి అంతే. కల ఎదురుగా నిలిచిందా, లయదలో కదిలిందా, శిల చిగురులు తొడిగిందా ఏమో. ఈ వేళ జరిగేది ఇంతే, ఈ తీపి తొలి తీపి అంతే. మెరుపేలేని మేఘంలోన తొలి జల్లు కురిసిందా నేడే, పలుకులేని మల్లిక పైన తొలిగాలి తగిలిందా నేడే. ఏమిటి?
కలవరం ఎందుకే పరవశం, ముందుంది ఎంతో సుఖం. ఈ వేళ జరిగేది ఇంతే, ఈ తీపి తొలి తీపి అంతే. కల ఎదురుగా నిలిచిందా, లయదలో కదిలిందా, శిల చిగురుల తొడిగిందా ఏమో. ఈ వేళ జరిగేది ఇంతే, ఈ తీపి తొలి తీపి అంతే.
రాధా, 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 ఏంటి అలా ఉండిపోయావు?
ఏం లేదు మురళి, ఏం లేదు. నీకు అన్నం ఉండాలి కదా, ఉండు.
చీర చాలా బాగుందమ్మా, ఎంత కొన్నావు?
ఎవరో ఇచ్చుంటారులే అచ్చమ్మ గారు.
ఎందుకెవరో పుచ్చుకునేవాళ్ళు ఉంటే రాధలాంటి ఆడపిల్లకి ఇచ్చేవాళ్లే కరువా.
నిన్నగాక మొన్న ఉద్యోగంలో చేరి అంత పెద్ద చీర ఖరీదైన హారం కొనటం మాటలా?
ఇది ఎక్కడ విడ్డూరమ్మా, లోకం కోసమైనా అద్దుల్లో ఉండక్కర్లే. మా కాలంలో ఇలా కాదమ్మా.
జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు ముందు. నాయనా మోహన, మురళీ మోహన, ఇలా దయచి దయచి కమ్ here. ఏమిటి మంచి హుషారుగా ఉన్నావు?
మిలిటరీ నుంచి కబురు వచ్చిందండి.
మిలిటరీ నుంచి కబురు వచ్చిందా? అది సంతోషమా?
మరి మా వృత్తికి అది సంతోషకరమేగా.
అది నీ దురదృష్టం. ఆ చేతిలో ఉన్నది ఏమిటి నాయనా?
ఇదే, ఇది మీకెందుకులేండి.
పర్వాలేదు చెప్పవయ్యా. ఇది అంబోజీపేట ఆవరమా?
కాదండి, త్రిబుల్ ఎక్స్ రమ్ బ్రాందీ లాంటిది.
రమ్మంటే బ్రాందియా? చి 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 చి, ఇదేం అలవాటయ్యా, పాడలవాటు.
అలవాటు కాదయ్యా, ఇది మా వృత్తికి కావలసింది.
కావలసిందా?
అవును, ఆ చలికి తట్టుకోగల శక్తి, మాకు తగ్గ ధైర్యం కావాలంటే.
అంటే ఇది పుచ్చుకుంటే ధైర్యం వస్తుందన్నమాట.
అవును,
అయితే నాకు కొంచెం పోయివయ్యా.
ఇది మీకెందుకులేండి.
నాయనా మోహనుడు, నా అవస్థ నీకు తెలియదయా? నాకు ధైర్యం కావాలయ్యా, ధైర్యం. పోయివయ్యా బాబు, పోయి.
ఇదేమన్నా తీర్థం అనుకున్నారా? గ్లాస్ తీసుకోండి, పోస్తాను.
గ్లాస్ ఏం కర్మ, చెంబే ఉంది. పోయి నాయనా, పోయి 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 నాయనా.
గాండీవము ధరించి, గాండీవము ధరించి ఈ గాండీవి
ఏమండి ఏమండి?
ఏమనుకున్నా? నిజంగా కొడతా ఉంటే కొట్టగా బాబు, ఆ మోహన్ గారు ఉన్నాడు, నా పరుగు పోతుంది. కొట్టగా కొట్టగా. చంపేస్తాను మళ్ళీ. రా, నా మీద తిరగబడ్డా ఉంటే రోజు ఇలాగే తంతాను. ఏమనుకున్నావు? జాగ్రత్తగా ఉండు. ఎవరనుకున్నావు? నువ్వు అనుకున్నావు లేదా నీ పిల్లలు అనుకున్నావా? నా మీద తిరగబడతావు. ఉండు బాగున్నాడు, ఉండు వాద్యగతాన్ని వేళ కొట్టనట్టు వాళ్ళే.
అరే మీరు రండి, మీరు రండి, నేను చెప్తాను, రండి రండి. ఇగో నిజం చెప్పండి, మీరు కొట్టారా లేకపోతే మీ ఆవిడ మిమ్మల్ని కొట్టిందా? అరే.